సంగం లో అక్రమంగా తరలిస్తున్న చికెన్ వ్యర్థాల వాహనాలను ఎస్సై రాజేష్ అదుపులోకి తీసుకున్నారు. వాహనాలలో ఉన్న చికెన్ వ్యర్థాలను కొండ సమీపంలోకి తీసుకెళ్లి ఫిషరీస్ రెవెన్యూ అధికారుల సమక్షంలో గుంత తీసి పూడ్చిపెట్టారు. వాహనాలపై కేసు నమోదు చేసి సీజ్ చేశారు. ఎవరైనా అక్రమంగా చికెన్ వ్యర్థాలను తరలిస్తే కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు.
సంగం మండలంలో ఈరోజు 2 చికెన్ వ్యర్థాలకు సంబంధించిన బండ్లని ఫిషరీస్ రెవెన్యూ వారి సహకారంతో పట్టుకొని వాటిని కొండ ప్రాంతంలో యథావిధిగా ఎప్పట్లాగే మనం వాటిని డిస్మాంటిల్ చేసేసాము. అలాగే వాహనాలను సీజ్ చేసి స్టేషన్లో అదుపులోకి తీసుకున్నాము. ఎప్పుడైనా సరే ఇకపై మండలంలో చికెన్ వ్యర్థాలు ఎప్పుడు అవి చట్ట వ్యతిరేకం, అవి తరలించడానికి లేదు, వాటిపై కఠిన చర్యలు ఉంటాయి.